నాకు నీకెందుకు నాకు
ఎట్ట బెటర్, ఇంక ఇదే లాస్ట్ ఫైనల్.
లాగి.
నేను బాబు ఇంకా కేక్ అయిపోద్దని.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
హాయ్ అండి అందరూ. ఇంకేలా వచ్చేసి అయితే నాని బావ అయితే birthday అనమాట. అందుకని చెప్పేసి అయితే కేక్ తేయడానికి సెంటర్కి అయితే వెళ్తున్నామండి. మనల్ని ఎంతో ఆదరించి మనల్ని ఎంతగానో ప్రేమించి అత్త అయితే ఉన్నారనమాట. మన సబ్స్క్రైబర్ అత్తమ్మ అయితే చెప్పాను కదా. ఇంకా మా పిల్లలకి అయితే గిఫ్ట్లు కూడా అయితే తీసుకొచ్చింది. ఇంకా బావకి అయితే కేక్ తెమ్మని ఇంకా మనీ అయితే ఇచ్చారనమాట. అత్త కోరిక మేరకైతే మాత్రం ఇంకా కేకు బ్లాస్టర్ తేయడానికి అయితే బేకరీకి అయితే వెళ్ళామండి. చాలా బాగా చూసుకుంటారు. మేము విజయవాడలో ఉన్నప్పుడైతే చాలా బాగా చూసుకునేవాళ్ళు, వచ్చేవారండి. చాలా మంచిది. మేము ఆ నుంచి అయితే వచ్చేసాం. ఫోన్లో అయితే ఇంకా అత్తమ్మతో అయితే మాట్లాడుతూ ఉంటామండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా బేకరీకి అయితే వచ్చేసాం అనమాట కేక్ అయితే తీసుకోవడానికి. ఇంకా మాకు నచ్చిన కేక్ అయితే ఇంకా ఆర్డర్ కాదు చేసినవి ఉన్నాయి చూసుకోమని చెప్పారు. ఇంకా మొత్తం అయితే ఇంకా లోన్ ఉన్నాయన్నీ అయితే మొత్తం వీడియో అయితే తీస్తూ ఉన్నాం అనమాట బేకరీలో అయితే. ఇంకా ఏ కేక్ తీసుకోవాలో, చాక్లెట్ తీసుకుందామా లేకపోతే వెనిలా తీసుకుందామా అనుకుంటున్నాము. మన ఛానల్ తరపున అయితే ఇంకా అత్తమ్మకైతే అందరూ thanks చెప్పండి. చాలా మంచివారు అనమాట. ఒక వీడియోనే పట్టింది చెప్పాలంటే అత్త గురించి చాలా బాగా చూసుకుంటారు. ఇంకా అంత మంచిదన్నమాట అండి. ఇంకైతే ఇంకా బావకైతే కేక్ తీసుకెళ్ళి ఇంకా birthday ఎలా జరిగింది అనేది అయితే మీకైతే చూపిస్తాము ఫ్యామిలీలో.
హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు స్పెషల్ డే ఏంటంటే మా అన్నయ్య birthday కాబట్టి అందుకని చెప్పేసి కేక్ తెచ్చామండి. Happy birthday, happy birthday, happy birthday.
Hi అమ్మా.
అయితే
హాయ్ బాబా, బోలా బే.
హాయ్ మమ్మీ, మమ్మీ కేక్ ఇదిగో నీకోసం, పెద్ద కేక్.
ముందు కేక్ చూపియండి రా అంటుందిరా. టేబుల్ లేదా?
చక్కని తల్లి నవ్వుతుంది.
బండి మీద పెట్టలేకపోతే
అదిగో వస్తుంది వల్ల. ఇదిగో అండి, ఇది వచ్చేసి టేబుల్ కేక్ కట్ చేయడానికి. అది సెంటరింగ్ టేబుల్.
సెంటరింగ్ టేబుల్, క్లాత్ ఒకటి.
ఓ మమ్మీ హాయ్ చెప్పు. కేక్ వద్దా? హాయ్. ఉడతపళ్ళు రెండు వేసుకున్నావు. హాయ్.
ఒక బ్లాస్ట్ అను కేకు అది ఓపెన్ చేస్తా. సో అయితే మా అక్క అయితే ఓపెన్ చేస్తుంది.
ఓకేనండి, హాయ్ అండి.
బాయ్ అండి.
బాగున్నావా? హాయ్ అండి, బాగున్నావా? ఉండు, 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 మామ మామ నాని మామ.
బాయ్ విజయ రండి అమ్మా, అందరు రావాలి, అందరు రావాలి.
అందరూ ఆహ్వానితులే.
బాగున్నా లేకుండా కేక్ తింటా.
హలో హలో
బావా ఏటే రావేటే, ఏటే రావేటే.
ఏంటి రావేటి, త్వరగా రావేటి.
అగ్గిపెట్టి ఉందా?
నేను ఎక్కువ తిన్న కేక్ కాదు.
Happy birthday to you.
Nani.
Sticker ఏదాకా అదే.
హాయ్ అండి అందరూ. ఇంకెళ్ళి వచ్చేసి మా బాబు పుట్టినరోజు అని చెప్పేసి అయితే ఇంకా కేక్ తేయడానికి అయితే సెంటర్కి అయితే వెళ్తున్నాం అనమాట వెనుకొండలో. ఇంకా మా బాబు birthday అయితే జరుపుతున్నామండి. ఇంకా వీడియో అయితే పెట్టారు కదా, ఇంకా ఏంటంటే మాకు అత్తలా ఉండిద్ది అనమాట.
సో అయితే అందరూ వచ్చేసారు. మా వదిన, మా బావగారు, మహేంద్ర అన్నయ్య, మహేంద్ర హాయ్ చెప్పురా.
నాకు అక్కకి సొంత అత్తలా, బావకేమో అమ్మలా అయితే ఉంటారనమాట. అత్తమ్మ పేరు చెప్పడం కూడా ఇష్టం ఉండదండి అత్తకి, అందుకని చెప్పేసి అయితే పేరు అయితే చెప్పట్లేదు, ఇంకేమనుకోవద్దు.
హాయ్. మా ఆంటీ హాయ్, మా బాబాయ్ వెనకొండు హాయ్. అది సో అయితే అందరూ వచ్చేసారు.
ఇంకా దగ్గరలో ఉన్న బేకరీకి అయితే వచ్చేసాను అనమాట.
కేక్ అయితే కట్ చేయబోతున్నాం.
వచ్చేసాము. ఇంకా ఆడైతే మాత్రం బావ అయితే కేకు అవన్నీ చూస్తా ఉన్నాడు.
అక్క can అది ఉంది కదా అక్క, birthday నీదా అన్నయ్యదా?
నేనేమో ఇంక బేకరీలో అయితే వీడియో అయితే తీస్తా ఉన్నానండి.
నువ్వే కొయ్యి, నువ్వే నువ్వే కొయ్యి ఇంకా.
చూసారు కదా, ఇంకా బ్లాస్టర్ ఇంకా అవన్నీ ఉన్నాయి. నేను అన్నాను క్యాండిల్స్ బ్లాస్టర్ కేక్ అది తీసుకుందాం బావ అంటే ఇంకా ఏ తీసుకుందాం, చాలా క్రౌడ్ ఉందన్నమాట ఆడ మొత్తం అయితే.
అగ్గిపెట్ట అగ్గిపెట్ట.
అందుకని చెప్పేసి అయితే మాత్రం ఇంకా మేము వెనకగానే ఉన్నామండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ముందు ముందుకైతే పోదలుచుకోలేదు.
సెప్టెంబర్ 5 తారీఖు అంట ముందుగానే విష్ చేయండి అడ్వాన్స్.
మాకు ఏడే ఎరగంట పట్టేలాగా ఉంది.
అడ్వాన్స్
ఆడైతే కేక్స్ అయితే ఉన్నాయండి. ఇంకా కేజీ కేక్ వచ్చేసి
అమ్మా
రైట్ ఏందని అన్ని నూనె పూసుకోవచ్చు, నూనె పూసే సంగతి నాకు తెలుసు, కానీ రోజు చేసే పని 360 రోజులు చేస్తాం కదా, అందుకని చెప్పేసి
ఇంకా 280 అంట. ఇంకా చాక్లెట్ అయితే 300 అని చెప్పారు. దానికి దీనికి ఏం తేడా ఉంది బావ? చాక్లెట్ తీసుకుందాం అంటే అది పై పై క్రీమే బుజ్జి, ఏం ఉండదు.
హ్యాపీ బర్త్డే. ఎవరు బాబు బర్త్డే?
ఇంకా దానికన్నా కానీ ఇంకా ఇదే బాగుండిద్ది,
ఎవరిది, నీదేనా? ఆహా
మా తమ్ముడు తమ్ముడు అలానే మా మరదలు ఇంకా సర్ప్రైజ్ గా షాప్కి వెళ్ళి అని ఇంటికి వెళ్ళారు మైకిల్.
కేజీ చాలా బాగుండిద్ది, అందరూ తినవచ్చు. చాక్లెట్ అయితే కొంచెం తిన ఎగురు కొట్టిద్ది. కెట్టో పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంక ఇదే
ఆహా, వెళ్ళ
మరి ఏం ఎంతసేపు ఉన్నారు?
తీసుకెళ్దాం అన్నాడు.
అక్కడ సరుకులు తీసుకుంటే లేట్ అయింది.
కేక్ అనా అలా లాస్ట్ టైం తీసుకొచ్చారు.
కేక్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు
ఇది మూడోసారి అనుకుంటా మీరు చేయడం.
బా
మా తమ్ముడిది ఇద్దరు ఎప్పుడు చేయలేదు, కానీ నాకు మాత్రం అదృష్టం ఎప్పుడు కలిసి వస్తానే ఉండింది మాట. ఇంక నాదేముందని చెప్పి ఆగిపోదాం అనుకున్నా, కానీ అవ్వాలనుకుంటే ఎట్టైనా జరిగింది కదా. సరే కట్ చేద్దాం. చిన్నమ్మ రండి. ముట్టి అమ్మ, ఈ దూరం
ఎనకొండ రోయ్
వాళ్ళ బ్యాచ్ నేడు రమ్మనయ్యా, వీడియోలో పడతారు.
ఇది క్రాస్గా పెట్టు అగ్గిపోయింది.
నాన్న బిలు.
అమ్మా మో రండి
వేసి మీద కొద్దిగా పడుకో, నేను పోద్దాం దబ్బికి. తింటున్నారులేగా.
ఇట్లా సుహాసిని
పక్క పో.
రాండి రా మీరు అందరు ఇటు.
ఇటు ఉండాల.
మా బుజ్జి ఇటు రాండి, వీడియోలో చేస్తారు కానీ.
చాలా హ్యాపీగా ఉంది.
Happy birthday Nani. Nani Nani అన్న.
అరే ఏదైనా ఇది ఆరిపోదు చాలా.
ఏం
ఆరిపోదుగా.
ఆ?
అటు కాదు వాడు అది వెలిగింది.
పట్టురా.
ఏ పాట
ఓర్లేనా?
హ్యాపీ బర్త్డే అని అంటున్నాడు వాళ్ళ నాన్న.
పాడేది?
దాంతో మాత్రం క్రాకర్స్ మాత్రం జాగ్రత్తగా ఉండాలండి. చిన్నపిల్లలు ఉంటే దూరంగా ఎక్కువ
పోయిన సంవత్సరం అయితే
ఇది నయం, ఇంకేసారి ఎక్కువ కావాల.
పోయినసారి అయితే నా కళ్ళు కూడా దెబ్బతిన్నాయి.
కొంచెం మిస్ అయింది.
సరే, ఏదైనప్పటికీ ఆ బ్యాడ్ సిచ్యువేషన్ ఇప్పుడు వద్దులే, కానీ ఈ హ్యాపీ సిచ్యువేషన్ అందరితో పాటు పంచుకుందాం.
నువ్వు కాదు నాన్న.
సరే, కేక్ కట్ చేయనైనా పాడండి మరి, ఎత్తండి పాడతానండి.
కానీ
అది ఏమైంది మెమొరీ కార్డు.
పుట్టినరోజులో జే జేలు బాబాయ్.
అరే ఈరా
ఇయ్య అయ్యొచ్చింది.
స్మైల్ బొమ్మ.
ఆ చిమ్కిలు చిమ్కిలు కాకుండా ఇలాంటివి అయితే బాగుంటుంది దాని కేక్ పాడైపోకుండా ఉంటుంది.
ఆ టోపీ రాలేదేంద్రా?
టోపీ అంటే టోపీలే కానీ నేను చిన్నపిల్ల కన్నా.
మా బాబాయ్ పెట్టాలా?
ఓకేనండి, కేక్ కటింగ్ చేసి అమ్మా రావాలమ్మా, మా పెద్దయ్యా రావాలయ్యా.
డాడీ.
ఆహా, ఈడు గోపెత్తాడు చూడు కేక్.
చిన్న డాడీ, పెద్ద డాడీ.
కేక్ గోపెత్తాడు ఏసు.
అరే గోపి అంటరా.
Happy birthday to you, happy birthday to you,
To cake.
చాలే చాలే.
happy birthday
Nagendra Babu.
Thank you, thank you so much.
Nagendra Babu.
వాడు తింటానికి ముందే ఉంటుంది.
ముందు కేక్ కావాలా? అరే పిచ్చకు పెట్టరా బాబు, పిచ్చకు పెట్టరా కేక్.
పిల్లడు పెట్టరా. అసలు పొలాలు పెట్టి ఏం గెలుక్కుంటున్నారు వాళ్ళు?
అరే అరే ఉండండి రా,
ఆగండి ఆగండి ఆగండి.
చక్క తల్లి పెట్టండి రా కొద్దిగా.
మీరు తీసుకోండి రా ముందు.
అందరూ తలా ఒకటి. అదే అరే వాళ్ళకి వద్దురా, జలుబు.
ఒరే ఒరే, ఈ చిన్న తల్లి పెట్టింది.
సరే కానీ
నాన్నగారు చూడయ్యా, నాన్న నిలబెడితే కాలు నొప్పి,
అయ్యో అయ్యో అయ్యో, పోయి ఇవ్వండి.
అదిగో అదిగో ఉంది.
నిలబెడితే కాలు నొప్పి.
అది నాన్న అది.
వద్దు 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 వద్దులే,
అలా తీసుకో
మొత్తం నీకు పట్టు. ఏం లేదండి, పిల్లలకి జలుబు చేస్తా ఉన్నా అందుకని చెప్పేసి.
తీసుకో. ఇక హ్యాపీ బర్త్డే.
అమ్మా ఇంకేంది కానీ పెట్టు.
అక్క ఇద్దరు ఒకసారి పెడదాం ఇది. కొంచెం అడగండి అడగండి, ఇద్దరు ఒకసారి పెట్టు.
వాడికి పెట్టమే.
చాలు అన్నాను కదా.
ముగ్గురు కలిసి పెట్టండి రా.
ఊసి అద్దుడు ఎడుతుంది.
పోయాలా?
ముగ్గురు కలిసి పెడితే.
బావా, ఆ పిల్ల చూడు ఎడ తింటుందో. ఏంది వాళ్ళు?
ఎవరు?
ఇంకో
చిన్నమ్మ
మాకు
నువ్వు తీసుకో ముక్క.
కొంచెం
మొత్తం ముక్కలు కట్ చేయాలి.
నాకు అంత వద్దయ్యా.
కొంచెం.
ఏ కట్ చేయలేదు.
నాకు నీకెందుకు నాకు?
ఇదే లాస్ట్ ఫైనల్.
ఎవరికి?
రాగి.
నేను బాబు ఇంకా కేక్ అయిపోద్దని దిగులుగా ఉన్నాడు.
పని చేస్తున్నావు బాబు.
అక్క ముందు సీనుబాబు పెట్టండి అక్క, పాపం సీనుబాబు నోరు ఊడిపోతుంది.
నోరు ఊడిపోతుందంట.
హ్యాపీ birthday Nani.
అబ్బా.
ఫస్ట్ టైం వీడు
బాబు కంగారు పడ, మా కేక్ ఉండిద్దిలే. ఏంటంటే అందరూ పెడుతున్నారు కదా అన్నయ్యకి.
అరే నీకోసం లేదు తనతో తీసుకొచ్చింది.
రామాయణ గారు ముందు నువ్వు పెడుతుందా? ఏసి మా దా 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 చిన్న తీసుకో.
ఇంకెక్కువ తినద్దు.
ఏందో ఏందో పడ్డది.
ఇప్పుడు ఎనిమిదో సంవత్సరం మా దగ్గర పనిచేయడం.
చేయమని చెప్పి చెప్పారు, అందుకని చెప్పి ఇలా చేశాను.